Siddipet జిల్లా నంగునూరు మండలం నాగరాజుపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అనుబంధ కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ గ్రామంలో గ్రామశాఖ కమిటీతో పాటు యువజన కాంగ్రెస్ కమిటీ, మహిళా Congress committee, social media, S C C L కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు పార్టీ కార్యకర్తలు. ఈ సందర్భంగా టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి, నాయకులు ఎనగందుల యాదగిరిలు నియామక పత్రాలను వారికి అందజేశారు. గ్రామశాఖ అధ్యక్షుడిగా ముక్కెర లింగం, ఉపాధ్యక్షుడిగా ఇప్పల సాయిలు చంద్రం, ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాస్, కార్యదర్శిగా కనకారెడ్డి, కోశాధికారిగా రాజు, సోషల్ మీడియా కన్వీనర్గా భాస్కర్, ఇతర కమిటీలను పార్టీ కార్యకర్తలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ముక్కెర లింగం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అందజేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి అమలు చేసే దిశగా తన వంతుగా కృషి చేస్తానని, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు చేరే విధంగా పాటుపడతానని తెలిపారు. అలాగే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నాయకులు చేర్యాల బాలయ్య, మహిపాల్ రెడ్డి, చెలికాని యాదగిరి, నాగరాజు, జంగిటి శ్రీనివాస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నాగరాజుపల్లి గ్రామ శాఖ అధ్యక్షునిగా ఎన్నుకున్న గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలకు మరి పార్టీ నాయకులకు, నంగునూరు మరియు మండల పార్టీ అధ్యక్షులకు, మరి పిసిసి రాష్ట్ర కార్యదర్శి దేవులపల్లి యాదన్నకు మరియు ఎనగందుల యాదన్నకు, అందరికీ వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఈ ఈ నాలుగు పథకాలను అమలుపరిచే విధంగా నేను నా వంతుగా కృషి చేస్తాను. గ్రామ గ్రామంలో ప్రజలలోకి తీసుకుపోతానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.